హైదరాబాద్లో ఈ వ్యర్థాల సేకరణ కోసం మెగా డ్రైవ్ను జీహెచ్ఎంసీ చేపట్టనుంది. జీహెచ్ఎంసీ పరిధిలోని మూడు వందల వార్డుల్లో ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి హైదరాబాద్ను విముక్తి చేయటం కోసమే ఈ లక్ష్యమని జీహెచ్ఎంసీ పేర్కొంది. నివాస, వాణిజ్య, ప్రజా ప్రాంతాల నుండి ఎలక్ట్రిక్ వ్యర్థాలను సేకరిస్తారు. అనంతరం వాటిని వర్గీకరణ చేసి రీసైక్లింగ్ కేంద్రాలకు తరలించనున్నట్లు పేర్కొంది. తమ నివాసాల్లో చెడిపోయిన, పనిచేయని రెఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఏసీలు, మిక్సర్లు తదితర వస్తువులను గురించి అందజేయాలని ప్రజలకు జీహెచ్ఎంసీ విజ్ఞప్తి చేసింది. ఈ వ్యర్థాల సేకరణకు ప్రతి సర్కిల్లో ఒక కేంద్రం ఏర్పాటు చేసి వాహనాలను కేటాయించనున్నట్లు జీహెచ్ఎంసీ తెలిపింది. పౌరులు ఈ విషయాన్ని తమ పరిసరాల్లోని వారికి తెలియజేసి స్వచ్ఛందంగా మెగా ఈ వ్యర్థాల నిర్వహణ డ్రైవ్లో పాల్గొనాలని జీహెచ్ఎంసీ పిలుపునిచ్చింది.